Jagapathi Babu hero to character ఆర్టిస్ట్గా మారిన ఈయన ఎట్ ప్రజెంట్ వరుస సినిమాలు చేస్తూ దూసుకుపోతున్నాడు. పాన్ ఇండియా రేంజ్లో సినిమాలు చేస్తూ త్రూఅవుట్ ఇండియా గుర్తింపు తెచ్చుకున్నాడు. రీసెంట్గా సోషల్ మీడియాలో క్రేజీ క్రేజీగా రీల్స్ చేసి పోస్ట్ చేయడం మొదలుపెట్టారు. ఇక ఆ రీల్స్తో నెట్టింట ఎప్పుడు ట్రెండ్ అయ్యే జగపతి బాబు తను పోస్ట్ చేసే రీల్కు సంబంధం లేకుండా మరో న్యూస్తో వైరల్ అవుతున్నాడు. ఏంటి ఇలా కూడా ఉంటారా అనే కామెంట్ను కూడా ఫన్నీగా వచ్చేలా చేసుకుంటున్నారు జగ్గుబాయ్. ఇక ఏదైనా సరే ఎప్పుడు ముక్కుసూటిగా మాట్లాడతాడు జగపతి బాబు. ఏ విషయమైనా సరే తన ఒపీనియన్ను నిర్మోహమాటంగా చెప్పేస్తాడు. తన సినీ పర్సనల్ లైఫ్లోని ఎత్తుపల్లాల గురించి కూడా ఓపెన్గా కామెంట్ చేస్తుంటాడు. బయటకి ఎక్కడికి వెళ్ళినా అందరి బిల్స్ తనే కట్టడం జగపతి బాబుకున్న వీక్నెస్. సినిమాలు తేడా కొట్టినప్పుడు ప్రొడ్యూసర్కు రెమ్యునరేషన్ డబ్బు వెనక్కి ఇచ్చిన సందర్భాలు కూడా బోలెడన్ని ఉన్నాయి. ఇక ఎవరైనా హెల్ప్ అంటే చాలు ఈయన కరిగిపోతారు, అడిగినంత ఇచ్చేస్తాడు. అలాంటి కైండ్ హార్ట్ ఉన్న జగపతి బాబు ఓ టైంలో తన ఇంట్లో పడిన దొంగలకి సాయం చేశాడట. ఎస్, జగపతి బాబు నివాసంలో ఓసారి దొంగలు పడ్డారు. పోలీసులు వాళ్ళను పట్టుకొని కేసు పెట్టి జైలుకు పంపారు. ఆ తర్వాత దొంగలు భార్యలు జగపతి బాబుకు ఫోన్ చేశారట. పిల్లలతో తాము రోడ్డున పడ్డామని బోరున ఏడ్చారట. దీంతో ఆ దొంగల కుటుంబాలకు ఆర్థిక సహాయం చేశారట జగపతి బాబు. అది కూడా ఒకసారి చేసి చేతులు దులుపుకోలేదు. దొంగలు జైలు నుంచి విడుదలయ్యేంత వరకు వారి కుటుంబాలకు నెల నెల డబ్బిచ్చి పంపుతూనే ఉన్నారట. ఈ విషయాన్ని తానే ఓ ఇంటర్వ్యూలో చెప్పాడు జగపతి బాబు. దీంతో ఈయనేంట్రా బాబు మరీ ఇంత మంచోడా అంటూ కామెంట్స్ పెడుతున్నారు నెటిజన్స్.